Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదయ్యాయండి. అయితే వర్షాలతో పాటుగా పిడుగులు, ఉరుములు కూడా అయితే ఉంటాయి. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉన్నాయి, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు ఆ వివరాలు అనేది తెలుసుకుందామండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసుకుని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. వర్షాలతో పాటుగా మనకు గాలులు, అలాగే ఉరుములు, మెరుపులతో అయితే వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామ జిల్లా, అలాగే మనకు విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉందని మరి చెప్తున్నారు. అలాగే మనకు ఏలూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే మనకు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్, అలాగే అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి వర్షాలు అనేది కురుస్తాయని చెప్పేసి చెబుతున్నారండి. సో ఈ విధంగా మనకేంటంటే మన యొక్క ఏపీలో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే నమోదయ్యాయి. సో మనకు గాలులు, ఉరుములు, మెరుపులు కూడా అయితే ఉంటాయి, పిడుగులు కూడా పడతాయండి. జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.